ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
శాస్త్రవేత్తలు అనుకున్న లక్ష్యాలను సాధిస్తున్నారు. ఇందులో భాగంగా బ్రిస్టల్ విశ్వవిద్యాలయానికి చెందిన ఎన్హెచ్ఎస్ బ్లడ్ అండ్ ట్రాన్స్ప్లాంట్ శాస్త్రవేత్తల బృందం కొత్త బ్లడ్ గ్రూప్ని కనుగొన్నారు. దీంతో దాదాపు 50 ఏళ్లుగా నిపుణులను కలవరుస్తున్న వైద్య రహస్యానికి తెరపడింది. ఈ సరికొత్త ఆవిష్కరణ రక్త మార్పిడి పద్ధతులను మార్చడమే కాకుండా రోగులకు కొత్త ఆశను అందిస్తుందని చెబుతున్నారు నిపుణులు. పరిశోధకులు కనుగొన్న కొత్త బ్లడ్ గ్రూప్ మాల్ ఇది ఎన్డబ్ల్యూజే యాంటీజెన్ నెగటివ్ అనే బ్లడ్ గ్రూప్కి సంబంధించిన జన్యుపర మూలం. దీన్ని 1972లో మానవులు రక్తంలో గుర్తించారు. దీనివల్ల రక్త మార్పిడిలో ప్రతి చర్యలు లేదా సమస్యలు వస్తాయి. ఇలా ఎందుకు జరుగుతుందనేది నాటి శాస్త్రవేత్తలు వివరించలేకపోయారు. నిజానికి ఏఎన్డబ్ల్యూజే యాంటీజెన్ అనేది అధిక సంఘటన యాంటీజెన్లవి అర్థం. దాదాపుగా మానవులందరి ఎర్ర రక్త కణాలపై ఈ యాంటీజెన్లు ఉంటాయి. అయితే కొందరిలో ఇవి ఉండవు. దీన్ని గుర్తించడం కష్టం కూడా. అందువల్ల రక్త మార్పిడిలో కొందరు రోగులకు సమస్యలు ఎదురయ్యేవి. ఇది వైద్య శాస్త్రంలో ఛేదించలేని మిస్టరీగా ఉండేది. అది ఈ కొత్త బ్లడ్ గ్రూప్ ఆవిష్కరణతో 50 ఏళ్ల మిస్టరీని ఛేదించగలరు. ఈ మేరకు దాదాపు 20 ఏళ్లుగా ఈఎన్హెచ్ఎస్ బ్లడ్ అండ్ ట్రాన్స్ప్లాంట్ పరిశోధనకే అంకితమైన పరిశోధకుడు లూయిస్ టిల్లీ మాట్లాడుతూ, తాము ఈఎన్డబ్ల్యూజే యాంటీజెన్ బ్లడ్ గ్రూప్ లేని వ్యక్తులను గుర్తించేందుకు ఈ పరిశోధన చేపట్టినట్లు తెలిపారు. తాము కనిపెట్టిన ఈ కొత్త రక్త నమూనాను అరుదైన రక్త రకాలు ఉన్న రోగులకు సంరక్షణ ఇస్తుందని చెబుతున్నారు. రక్త మార్పిడి సమయంలో ఎదురయ్యే ప్రతి చర్యలకు లేదా సమస్యలను నివారించడానికి ఈ పరిశోధన అత్యంత కీలకం. ప్రతి ఏడాది దాదాపు 400 మంది రోగులు రక్త మార్పిడితో సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పారు. వారికి రక్తం సరిపోలేక పలు ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నట్లు వెల్లడించారు. ఈ సమస్యలన్నిటికీ ఈ కొత్త రక్త నమూనాను చెక్ పెట్టిందన్నారు. ఈ కొత్త బ్లడ్ గ్రూప్ ఎన్డబ్ల్యూజే యాంటీజెన్ నెగటివ్ ఉన్న దాతలు, గ్రహీతలు ఇద్దరిని గుర్తించడానికి జన్యురూప పరీక్షలకి అనుమతిస్తుంది. కాబట్టి అరుదైన కేసుల్లో రోగులకు ఎదురయ్యే రక్త మార్పిడి సమస్యలను ఇది నివారించగలదని ధీమాగా చెబుతున్నారు. అలాగే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న రోగాల సంరక్షణను మెరుగుపరచడమే కాకుండా రక్త మార్పిడి భద్రత, ప్రభావాన్ని మెరుగుపరిచేందుకు గొప్ప అద్భుత ఆవిష్కరణగా పేర్కొన్నారు నిపుణులు.